Mithuna Rasi March Krittika 2, 3, 4 పాదాలు, రోహిణి మృగశిర 1, 2 పాదం కలవారిది మిథున రాశి అవుతుంది. ఈ రాశి వారికి మార్చి నెల ఎలా ఉంటుందో, ఎలాంటి పరిణామాలు కలగబోతున్నాయో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ నెల ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఆప్తులు, సన్నిహితుల నుంచి శుభవార్తలు వింటారు. దూరపు బంధువులను కలుసుకుంటారు. భూ వ్యవహారాలలో చికాకులు తొలగుతాయి. పాత సంఘటనలు గుర్తుకు తెచ్చుకుంటారు. ప్రత్యర్థులు మీకు దగ్గరవుతారు. ఇంతకాలం పడిన శ్రమ కొలిక్కి వస్తుంది. వ్యాపారులు అనుకున్న లాభాలు అందుకుంటారు. ఉద్యోగులకు కొత్త పోస్టులు దక్కే అవకాశం ఉంది. కళాకారులకు కొత్త అవకాశాలు లభిస్తాయి. వ్యాపారాలు సాఫీగా సాగుతాయి. మిథున రాశి వారికి మొదటి 15 రోజులు వృత్తి ఉద్యోగాల్లో చక్కటి పురోగతికి, అభివృద్ధికి అవకాశం కలుగుతుంది. ప్రమోషన్లు, అధికార యోగం, అధిక ఆదాయం, ప్రముఖులతో పరిచయం వంటివి తప్పనిసరిగా ఉంటాయి. పలుకుబడి కలిగిన వ్యక్తులతో సాన్నిహిత్యం ఏర్పడుతుంది. మరింత మెరుగైన ఉద్యోగం కోసం, మరింత ఎక్కువ ఆదాయం కోసం చేసే ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. నిరుద్యోగులకు తాము కోరుకున్న ఉద్యోగాలలో చేరడానికి అవకాశం కలుగుతుంది. అనుకోకుండా కొన్ని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. జీవితం మంచి మలుపు తిరుగుతుంది. మనసులోని కోరికలు నెరవేరుతాయి. ఆరోగ్యం చాలా వరకు కుదుట పడుతుంది. సంతానం కలగడానికి అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాల్లో పురోగతిని సాధిస్తారు. ఆధ్యాత్మిక చింతన పెరగడం, తీర్థయాత్రలు చేయడం, శుభకార్యాల మీద ఖర్చు చేయడం, విహారయాత్రలకు వెళ్లడం, ఇతరులకు మేలు చేయడం, సేవా కార్యక్రమాలలో పాల్గొనడం, సమాజంలో మంచి గుర్తింపు పొందడం వంటివి చోటు చేసుకుంటాయి. కాగా స్నేహితుల వల్ల నష్టపోవడం, రావాల్సిన డబ్బు సకాలంలో చేతికి అందకపోవడం, ఒక పట్టాన ఆదాయం పెరగకపోవడం, అనవసరపు ఖర్చులు ఎక్కువ కావడం, కుటుంబంలో ఎవరో ఒకరు అనారోగ్యంతో ఇబ్బంది పడడం వంటివి జరుగుతాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఒక్క క్షణం కూడా తీరికలేని పరిస్థితి ఏర్పడి శారీరకంగా ఇబ్బంది పడడం కూడా జరుగుతుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఎవరిని గుడ్డిగా నమ్మకపోవడమే మంచిది. అన్ని విషయాల్లోనూ ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. మీ జీవితంలోని వివిధ అంశాలలో విజయంతో అద్భుతమైన నెలను మీరు ఆశించవచ్చు. మీ వృత్తిలో మీరు ప్రమోషన్లు లేదా పని ప్రాంతంలో మీ పేరు ప్రఖ్యాతులు, గుర్తింపును పెంచే మంచి అవకాశాలను చూస్తారు. పరిష్కారానికి వచ్చే శత్రువులు, దీర్ఘకాలిక సమస్యలను కూడా విజయవంతంగా ఎదుర్కొంటారు. తలకు, రక్తానికి సంబంధించిన కొన్ని చిన్న సమస్యలు ఉన్నా మీ ఆరోగ్యం బాగుంటుంది. మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. సరైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఆరోగ్య సమస్యలు దరిచేరవు. కుటుంబ పరంగా మీరు కుటుంబ ఫంక్షన్ లేదా శుభకార్యానికి హాజరైన సౌకర్యవంతమైన జీవితాన్ని ఆస్వాదించవచ్చు. మీ తోటి వారితో మీకు సంబంధాలు మెరుగుపడతాయి. మంచి సంబంధం లేదా వివాహం కోసం వేచి ఉన్నవారు అనుకూలమైన వాటిని ఆశించవచ్చు. వ్యాపారంలో మీరు మంచి వృద్ధిని పొందుతారు. మీరు ఆదాయాలు, పెట్టుబడి రాబడిలో పెరుగుదలను ఆశించవచ్చు. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి లేదా కొత్త అవకాశాలలో పెట్టుబడి పెట్టడానికి ఈ నెల మంచి సమయం. ఆర్థికంగా ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ నెలలో మీరు మీ ఖర్చులను అదుపు చేసుకోవాలి. భవిష్యత్తు అవసరాలకు డబ్బును ఆదా చేసే మార్గాలను అన్వేషించాలి.
సాధారణ ఖర్చులు ఉంటాయి. నూతన ప్రాజెక్టులో మీ సామర్థ్యాన్ని చూపించే అవకాశం లభించినందుకు మానసికంగా సిద్ధంగా ఉండండి. సుదూర ప్రయాణాలు సాగించే అవకాశం ఉంది. వ్యాపారస్తులు తమ వ్యాపార విస్తరణకు నూతన పెట్టుబడులు పెట్టకపోవడమే మంచిది. ప్రేమ జీవితం ఆనందకరంగా ఉంటుంది. మీ భాగస్వామి, స్నేహితులు, కుటుంబ సభ్యుల కోసం డబ్బు ఖర్చు చేస్తారు. సీజనల్ ఇన్ఫెక్షన్లు మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తాయి. ఈ సమయంలో మీ పెండింగ్లో ఉన్న కొన్ని పనులు కూడా పూర్తవుతాయి. విద్యార్థులకు కొంత ఉపశమనం కలుగుతుంది. ప్రత్యేకించి మీరు ఏదైనా పోటీ పరీక్షకు సిద్ధమవుతుంటే మీకు కొంత శుభవార్త లభిస్తుంది. మీ కుటుంబ జీవితంలో కొంత ఇబ్బందిగా ఉంటుంది. మరోవైపు ఆర్థిక పరంగా ఈ నెల బలంగా ఉంటుంది. ఆరోగ్యం విషయానికి వస్తే కాలేయానికి సంబంధించిన సమస్యలు ఎదురుకావచ్చు. మంచి ధైర్యం ప్రదర్శిస్తారు. మొదటి 2 వారాలు ప్రయాణాల్లో చికాకులు ఎదురవుతాయి. మొత్తం మీద నెల 15 రోజులు కాస్త చికాకులు ఉన్నప్పటికీ చివరకు మంచే జరుగుతుంది. నెలలో ప్రతి పని అనుకూలంగా జరుగుతుంది. నూతన వాహన కోరిక నెరవేరుతుంది. ధనాదాయం బాగుంటుంది. నూతన ఆదాయ జీర్ణశక్తికి సంబంధించిన చిన్న ఆరోగ్య సమస్య బాధించే సూచన. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడి మీ భవిష్యత్తుకు మంచి బాటను ఏర్పరుస్తాయి. ఈ రాశివారు ఈ నెలలో కొంచెం కష్టపడితే మంచి విజయాలు సొంతమవుతాయి. ఉద్యోగులకు ఈ సమయంలో ప్రతికూలంగా ఉంటుంది. అయితే మీరు ఎక్కువగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీరు మీ పనిపై దృష్టి కేంద్రీకరించండి. మీ ఉత్తమమైన దాన్ని ఇవ్వడానికి ప్రయత్నించండి. ఈ కాలంలో ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేసే వ్యక్తులపై బాధ్యతల భారం పెరుగుతుంది. మీ వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితం మధ్య సమతుల్యతను సాధించాలి. ఈ కాలంలో వ్యాపారుల వ్యాపారం మరింత పురోగమిస్తుంది. ఈ మొదటి 2 వారాలు కూడా పెట్టుబడులకు అనుకూలంగా ఉంటాయి. ఈ నెల 16 నుంచి మీకు మంచి కాలం ఉంటుంది. అద్భుతమైన విజయాలు చూస్తారు. 3 లేదా 4వ వారంలో వాహనం కొనుగోలు చేసే ఆలోచన చేస్తారు. విద్యార్థులకు ఇది అద్భుతమైన సమయం. మంచి ఏకాగ్రత మెరుగైన విద్యను అందిస్తుంది. అందువల్ల మెరుగైన పరీక్షా ఫలితాలను సాధించడానికి మీ చదువును వాయిదా వేయకుండా కష్టపడి పనిచేయండి. అన్ని పనులు చివరి 2 వారాల్లో తేలిగ్గా పూర్తవుతాయి. కుటుంబ సభ్యుల సహకారం అద్భుతంగా ఉంటుంది. స్నేహపూర్వక ధోరణితో పనులు పూర్తి చేసుకుంటారు. ఉన్నత స్థాయి ఉద్యోగాలను సంపాదిస్తారు. ముఖ్యంగా వారికి ఇష్టమైన రంగాలనే ఇందుకు ఎంచుకుంటారు. పాత్రికేయ వృత్తితో పాటు సంబంధిత మీడియాలో అగ్రస్థాయిని చేరుకుంటారు. అయితే మొదటగా స్నేహితులైన వారు వీరి ప్రవర్తన వల్ల క్రమంగా శత్రువులుగా మారతారు. వీరికి బద్ధ విరోధులుగా ఉంటారు. నిలకడగా లేని మనస్తత్వం కలిగి ఉంటారు. అదేవిధంగా కాస్తంత మోసకారి మాటలు కూడా వెలుగు చూస్తాయి. ఈ 2 లక్షణాలు వీరిలోని ప్రధాన బలహీనతలుగా ఉంటాయి. ఈ లక్షణాల వల్ల కొన్ని ప్రత్యేకమైన ఫలితాలు వీరికి అందకుండా పోతాయి. ఈ రాశివారు ఈ కాలంలో సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే జీవితంలో ఉన్నతమైన ఆశయాలతో ముందుకు వెళ్తుంటారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లేందుకు చేసే యత్నాలు సఫలమవుతాయి. ఏది ఏమైనప్పటికీ వీరికి విద్యపై ఎనలేని మమకారం ఉంటుంది. వీరికి బుధవారం, గురువారం కలిసి వస్తాయి. ఈ రాశివారు అత్యంత ధనవంతులుగా మారతారు. ధన సంపాదనలోనే తమ జీవితాన్ని గడుపుతారు. మిథున రాశివారు అప్పుడప్పుడు అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటూనే ఉంటారు. ముఖ్యంగా వ్యాయామం చేస్తే మంచిది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. లేదంటే జ్వరం దగ్గర నుంచి మొదలై పెద్ద పెద్ద సమస్యలుగా మారుతాయి.
కొత్తగా చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆత్మీయుల సలహాలు సూచనలు పాటిస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు పొందుతారు. చిన్ననాటి మిత్రులతో ఉత్సాహంగా గడుపుతారు. పలుకుబడి మరింత పెరుగుతుంది. ఇంటి నిర్మాణాల్లో అవాంతరాలు తొలగుతాయి. వ్యతిరేకులను అనుకూలుగా మార్చుకోవడంలో విజయం సాధిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ లాభ సూచనలు ఉన్నాయి. వ్యాపారాలు మరింత లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాల్లో కోరుకున్న మార్పులు ఉండవచ్చు. కళారంగం వారి ఆశలు నెరవేరుతాయి. నెల చివరిలో వ్యయ ప్రయాసలు, స్వల్ప అనారోగ్యం, గులాబీ పసుపు రంగులు కలిసి వస్తాయి. తూర్పు దిశ ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగ విషయంలో ఎవరి మీద ఆధారపడవద్దు. వ్యాపారస్తులు ధైర్యంగా ఉంటారు. సకాలంలో ధనం సర్దుబాటు అవుతుంది. స్నేహితుల నుంచి డబ్బులు అందుకుంటారు. రోజు వారి కార్యక్రమాలు సాఫీగా సాగిపోతాయి. మంచి మనసుతో చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. కాలాన్ని అభివృద్ధికై వినియోగించండి. శుభ ఫలితాలు అందుకుంటారు. ఒక శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది. బుద్ధి బలంతో అనుకున్నది సాధిస్తారు. వారం మధ్యలో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. మీ ప్రతిభతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. అవసరానికి డబ్బు చేతికి అందుతుంది. ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయకండి. శత్రువులతో ఆచితూచి వ్యవహరించాలి. ఇష్టదేవతా సందర్శనం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. మానసికంగా దృఢంగా ఉంటారు. బుద్ధి బలంతో కొన్ని కీలక వ్యవహారాల నుంచి బయటపడతారు. వృత్తి విషయాలలో అందరితోనూ స్నేహంగా ఉండడం మీకే మంచిది. మార్చి 10న అమావాస్య వస్తుంది. ఈ రోజు ఆరోగ్య పరిరక్షణ మీద ఎక్కువ దృష్టి పెట్టండి. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే ప్రయాణాలు చేయండి. ప్రత్యేక ఇబ్బందులు ఉండవు, కానీ జాగ్రత్తగా ఉండాలి. నవగ్రహ ఆరాధన మంచి ఫలితాలను అందిస్తుంది. అమావాస్య రోజు ఈ రాశివారు పాటించవలసిన పరిహారం ఏంటంటే ఎర్రటి పుష్పాలతో లక్ష్మీదేవిని పూజించండి. అలాగే ఆకుపచ్చటి వస్త్రాలను దానం చేయండి. ఇలా చేస్తే డబ్బు కొరత తీరుతుందని పండితులు చెబుతున్నారు. దీంతో పాటు అదృష్టం కూడా పెరుగుతుంది. పేదవారికి చేతనైనంత సహాయం చేయండి. అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.